హ్యాబిట్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు dsc మిత్రులారా, ముఖ్యంగా andhrapradesh యువతలారా, అందుకోండి రెండు వేల ఇరవై ఆరు టెట్, అందుకోండి రెండు వేల ఇరవై ఆరు dsc. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ప్రిపేర్ కండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, dsc అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే dsc. ఉమ్మడి రాష్ట్రంలోను తర్వాత andhrapradesh రాష్ట్రంలోను మరి ఒక చాలా జట్ట స్పీడ్గా విద్యాశాఖ పనిచేస్తుంది. తెలంగాణలో విద్యాశాఖ మూలపడిపోయింది. పాపం తెలంగాణ పిల్లలు ఉసూరుమంటున్నారు andhrapradesh DSCని విద్యాశాఖ చూసి. తెలంగాణలో పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది, స్తంభించిపోయింది, సరైనటువంటి జాబులు లేవు, పిల్లలు చా పిల్లల యొక్క జీవితాన్ని నాశనం చేశారు. కానీ andhrapradesh రాష్ట్రంలో ప్రతి సంవత్సరం dsc, ప్రతి సంవత్సరం జాబ్స్, appsc అన్నీ కూడా andhrapradesh రాష్ట్రంలో ఉంటాయి. తెలంగాణ యువతి యువకులకు నేను చెప్పేది ఏంటంటే, andhrapradesh లో కూడా రాసుకోండి. ఇంకా తెలంగాణలో మాట వినరు వాళ్ళు. దయచేసి ఎటు ఏపీ టెట్ ఉమ్మడి రాష్ట్రంలో టెట్ ఉంది కాబట్టి ట్వంటీ పర్సెంట్లో మీరు ఉంటారు కాబట్టి మీకు మీకు andhrapradesh మంచి భవిష్యత్తులో మంచి ఉపాధి ఇస్తుంది. మీకు సపరేట్ రిజర్వేషన్ అనేది ఏమి ఉండదు. ఇక్కడ లోకల్తో పాటు andhrapradesh లో లోకల్ అభ్యర్థులతో పాటు మీరు కూడా తెచ్చుకుంటే దాని విజయం మీదే, విజయం మీదే. కాబట్టి మిత్రులారా, తెలంగాణ మిత్రులారా, బాధపడకండి. మీ వయసు దాటిపోతుంది, కానీ ముఖ్యమంత్రిలో చలనం లేదు. ఓట్లు వేసినటువంటి మీరు మరి ఉసూరు అంటున్నారు, ఎందుకు వేసామా వీళ్ళకని. కానీ andhrapradesh రాష్ట్రంలో లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ తమ యొక్క శాఖలను పర్ఫెక్ట్గా నిర్వహిస్తూ, పోస్టులను ఎప్పటికప్పుడు నింపుతూ, నోటిఫికేషన్ ఇస్తూ నిరుద్యోగుల్ని వాళ్ళ యొక్క జీవితాల్ని మరి వాళ్ళ జీవితంలో స్థిరపడే విధంగా చేస్తున్నారు.
కాబట్టి ఇరవై ఆరు dsc ఉంటుంది, ఇరవై ఏడు dsc ఉంటుంది, ఇరవై ఎనిమిది dsc ఉంటుంది, ఇరవై తొమ్మిది dsc ఉంటుంది. అంటే ఇక నాలుగు డిఎస్సిలు, నాలుగు డిఎస్సిలు మినిమం మూడు డిఎస్సిలు అయితే గ్యారంటీ. ఆ ఎన్ని పోస్టులు అన్నా కానీ. కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండి andhrapradesh లో పండుగ వాతావరణం. రేపు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా డిఈఓ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి, డిఈఓ ఆఫీసుల దగ్గర లేదా మీ ఆ జిల్లాలో మీకు లెటర్ కాల్స్ వస్తాయి, అక్కడికి వెళ్ళి పద్దెనిమిదవ తారీఖు నైట్ అక్కడే బస్ వేసి పొద్దున్నే వాళ్ళు గవర్నమెంట్ విద్యాశాఖ బస్సు ఏర్పాటు చేస్తుంది. ఆ బస్సులో మీరందరూ కూడా వెలగపూడి సచివాలయం దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో సుమారు ముప్పై రెండు వేల మంది ఒక్కొక్క అభ్యర్థి ఒక్కొక్కరిని తీసుకురావచ్చు. ఒక్కరికే పర్మిషన్ ఇచ్చారు. ఒక్కొక్క అభ్యర్థి, నేను కూడా వస్తున్నాను అక్కడ, నన్ను కూడా కలవచ్చు మీరందరూ కూడా. నేను కూడా వస్తున్నాను వెలగపూడి ఈ సచివాలయానికి, ఇది ఈ కార్యక్రమానికి నేను కూడా వస్తున్నాను. ఈ వీడియో చూసినటువంటి జాబులు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను కలవచ్చు. అందరూ మీట్ అవుదాం. బాగా బాగా చదివారు, మరి తెచ్చుకున్నారు, జాబ్ తెచ్చుకున్నారు. All the best, all the best. Okay, ఈరోజు dsc అభ్యర్థుల నమ్ అనుమానాలు నివృత్తి చేయాలి. అంటే రకరకాల అనుమానాలు ఉంటాయి. ఏంటయ్యి? మెరిట్ సాధించిన dsc అభ్యర్థుల అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం నివృత్తి చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల్యాద్రి మంగళవారం ప్రకటన. అంటే ఏంటి మెరిట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కొన్ని అనుమానాలు ఉన్నాయట. ఆ అనుమానాలు నివృత్తి చేయాలని విద్యాశాఖ వారికి నివేదించారు. తప్పనిసరిగా సెలక్షన్ లిస్టు, ఫైనల్ లిస్టు అన్నీ కూడా పెడతారు. దానికి అనుగుణంగానే లిస్టు ఎక్కడ కూడా, ఇంకోటి చెప్తున్నాను, dsc విషయంలో ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ అభ్యర్థికి అన్యాయం జరగదు. కొన్ని కొన్ని లోపాలు ఉండడం మాట నిజమే, వాటిని కూడా నెక్స్ట్ డిఎస్సిలో సవరించుకుంటారని నేను అనుకుంటున్నాను. ఒకటి నార్మలైజేషన్, ఒకే జిల్లా ఒకే పేపర్, ఏజ్ ఒకటి నలభై ఏడు నలభై ఎనిమిది అనేది ఈ మూడింటి మీద పోయిన డిఎస్సిలో ఏవైతే లోపాలు ఉన్నాయో, అదేవిధంగా సిబిఎస్సి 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 వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఎందుకంటే మొదటి లాంగ్వేజ్ తెలుగు లేదు కాబట్టి వాళ్ళకి ఉండదు కాబట్టి ఎలిజిబుల్ కాదన్నారు. ఇలాంటి విషయాలు చూసుకోవాలి. ఇవి చూసుకుంటే ఇక డి andhrapradesh రాష్ట్రంలో డిఎస్సిలో ఈ కూటమి ప్రభుత్వాన్ని కొట్టినటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా రాదు dsc విషయం.
dsc లు నింపడం విషయంలో. కాబట్టి ఈ లోపాల ప్రభుత్వం సరి చేసుకుంటే then ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, మెరిట్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. ఇంకోటి కూడా ఈరోజు పేపర్లో రావడం జరిగింది. దరఖాస్తులో ఏమున్నా మెరిట్కే ప్రాధాన్యం, అప్లికేషన్లో ప్రాధాన్యత కోరడం సరికాదు. ఎస్జిటి కోరుకున్నారని ప్రతిభ ఉన్న అభ్యర్థిని ఎస్ఏ పోస్టుకు అర్హులు కాదని చెప్పడానికి వీల్లేదు. రెండు పోస్టులకు ఎంపికైన వారికి కోరుకున్నది ఇవ్వచ్చు. వేరు వేర్వేరుగా ఫీజులు కట్టారు, పరీక్షలు కూడా రాశారు. dsc పోస్టుల భర్తీపై హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు. ప్రాధాన్యత తేల్చే బాధ్యత సింగిల్ జడ్జిదేదని వెల్లడి. నాలుగు వారాల్లో తుది నిర్ణయం వెల్లడించాలనే సూచన. ఏంటంటే దీని అర్థం, మీరు అప్లికేషన్ ఫిలప్ చేశారు, ఫిలప్ చేసినప్పుడు ప్రాధాన్యత క్రమం ఇవ్వమన్నారు. జనరల్గా స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టు టాపర్ అయినప్పటికీ కూడా ఎస్జిటిలో ఎస్జిటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎస్జిటికి ఎక్కువ ప్రాధాన్యత, టాపర్ అయినప్పటికీ కూడా ఎస్జిటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకు? ఎస్జిటి పోస్టులు ఎక్కువ. కానీ వీళ్ళు విద్యాశాఖ ఏం చేసింది, ఈడిఎస్లో ఎప్పుడు లేదు, ఈడిఎస్లో ఏం చేసింది, కొన్ని జిల్లాల్లోనూ కొంతవరకు ఫస్ట్ ప్రియారిటీ ఏ పోస్ట్కి అయితే ఇచ్చారో, ఒకవేళ ఇద్దరికి ఒకే అభ్యర్థికి రెండు పోస్టులు వచ్చాయనుకోండి, ఫస్ట్ ప్రియారిటీకి ఏ ఏదైతే ఇచ్చారో దానికే దాన్ని ఎంపిక చేసుకోవాలి, దానికే పోస్టింగ్ ఆర్డర్ ఇస్తామని ఇచ్చారట. ఇస్తే ఏమైందంటే కొంతమంది తొమ్మిది మంది కర్నూలు అభ్యర్థులు కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి. స్టే అయితే ఇవాళ ఆగదు ఆగదు రేపు ప్రాసెస్ అయితే ప్రాసెస్ అయితే ఆగదు, ప్రాసెస్ మాత్రం ఆగదు, జరిగిపోతుంది. ఈ తొమ్మిది మందికి ఈ తొమ్మిది మంది అది కూడా స్టే అవ్వకుండా ద్విసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఏమని, ఎలా ఇస్తారో మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలి. అతను ఏ పోస్ట్కు అప్లై చేసినా మెరిట్లో ఏదైతే అప్లై ఏదైతే కోరుకుంటారో అదే పోస్ట్కి ప్రాధాన్యత ఇవ్వాలి, అంతేగాని ఫస్ట్ ప్రియారిటీ ఏది ఇస్తారో అది ఇవ్వకూడదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. వ్యాఖ్యానించి ఏమందంటే సింగిల్ జడ్జి విధానంలో మేము తలదొచ్చము, దీనిపైన నాలుగు వారాలలో మీరు చెప్పండి అని ఈ సింగిల్ జడ్జి తీర్పు మీద వ్యాఖ్యానించింది. అయితే ఇక్కడ నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి నాకు వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఈవెన్ దో అతను ఎస్జిటికి అప్లై చేసినప్పటికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏదో ఒకటి సాకు చెప్పి నాకు డిఈడి సర్టిఫికేట్ లేదో లేదో ఇంకోటి లేదో ఇంకోటి లేదో సాకు చెప్పి అక్కడ డిఈడి అంటే ఎస్జిటి పోస్టులకు సంబంధించి వెరిఫికేషన్ క్యాన్సిల్ చేపించుకుని స్కూల్ అసిస్టెంట్ సర్టిఫికేట్లు ఉండే, అంటే బీఈడి సర్టిఫికేట్లు ఉండే అని బీఈడికి వెళ్ళడం జరిగిందని నాకు వచ్చినటువంటి రిపోర్ట్. ఇలా చాలా మంది చేశారు, అతి కొద్ది మంది మాత్రమే ఇలా చేయలేకపోయారు అనేటటువంటి నాకు వచ్చినటువంటి రిపోర్ట్. కాబట్టి దీనివల్ల ప్రాసెస్ ఆగదు, దీని మీద స్టే ఇవ్వలేదు. ఎవరైనా వీడియోలో పెట్టినా స్టే ఇచ్చారన్నా తప్పు, అది రూమర్, నమ్మొద్దు. Please note this point. ఈ పేపర్లో మరి మహానుభావ సాక్షి పేపర్ ఇది, అంతా వ్యతిరేకత చేస్తుంటారు. ఏమంటారు వీళ్ళు? మెరిట్ను ఎలా విస్మరిస్తారో తప్పు, నేను కూడా చెప్తున్నాను. ఈ మహానుభావులు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేసి మార్చిలో ఎగ్జామ్ జరిపారు. మరి వీళ్ళు ఏమనాలి? ఇరవై రోజుల్లో ఎగ్జామ్ జరపాలని చూశారు, వీళ్ళని ఏమనాలి? ఐదు సంవత్సరాలు ఒక dsc వేయలేదు, వీళ్ళని ఏమనాలి? కాబట్టి చేసేవాళ్ళు ఖచ్చితంగా తప్పులు, ఈ ప్రభుత్వం తప్పులు సరి చేసుకోవాలి. తప్పులు సరి చేసుకుని ప్రతి ఒక్కరికి మెరిట్ ప్రకారం మెరిట్ ప్రకారం న్యాయం చేస్తే ఈ ప్రభుత్వానికి ఎవ్వరు కూడా సాటిరారు. ఇవన్నీ నమ్మమాకండి, ఇది అసలు చదవద్దు ఇలాంటి న్యూస్. ఆది నుంచి దగాట, వీళ్ళు వీళ్ళు ఎలాంటి హెడ్డింగ్ పెడతారు చూడు. dsc ఆది నుంచి దగాట, దగా dsc తో ఉపాధ్యాయ అభ్యర్థులు నిలువునా నిలువునా ముంచిన కూటమి సర్కార్, నోటిఫికేషన్ మొదలు ఫలితాలు వెల్లడి దాకా కుతంత్రమే. తప్పులున్న మాట నిజమే, వాటిని సరిచేయలేకపోయారు. మెరిట్ క్యాండిడేట్స్కి అంటే రెండు పోస్టులు వచ్చినటువంటి వాళ్ళకి అతని ఇష్ట ప్రకారం వెళ్ళాలే కానీ అప్లికేషన్లో ఏది నింపితే అది దాని ప్రకారం వెళ్ళకూడదు. అంటే సరి చేసుకోవాలి ప్రభుత్వం. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఆది నుంచి దగా ఏమి లేదు. ఆది నుంచి దగా అంటే ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వటం ఒకటి, అదేవిధంగా తక్కువ టైం ఇవ్వడం, ఇది తప్పులు. షెడ్యూల్ ఇవ్వాలి, ముందు షెడ్యూల్ ఇవ్వాలి, దాని ఫలితం దాని దాని ప్రకారం ఎగ్జామ్స్ ఎప్పుడు చెప్పాలి. అంతేగాని ఫార్టీ ఫైవ్ డేస్ ఇమీడియట్ వెళ్తే పిల్లలందరూ సఫర్ అయ్యారు, చాలా ఇబ్బంది పడ్డారు. కానీ నెక్స్ట్ నుంచి అది జరగకోకుండా మీరు కూడా చూసుకోండి.
So this is education news. కాబట్టి ప్రతి జిల్లాకి రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు ఉంటాయి. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా నలభై నుంచి యాభై పోస్టుల వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. అయితే ఈ నెల లాస్ట్లో మీకు నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఈ మూడు నెలల్లో dsc నోటిఫికేషన్ వస్తుంది. నా రిక్వెస్ట్ నా రిక్వెస్ట్ మీరు టెట్లో మంచి మార్కులు సాధిస్తేనే మీరు టెట్లో మంచి మార్కులు సాధిస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. టెట్లో నూట ముప్పై నూట నలభై సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా dsc లో ఉద్యోగం వస్తుంది. ఎక్కడన్నా మీరు చేసినటువంటి తప్పులు తప్ప తప్పులు చేస్తే తప్ప ముప్పై నుంచి నలభై మార్కులు నూట ముప్పై నుంచి నూట నలభై మార్కులు సాధించినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా dsc లో ఉద్యోగం వస్తుంది. కాబట్టి నా యొక్క సలహా ఏంటి అంటే, నేను పదే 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 చెప్తున్నాను, చాలా మంది ఇంతకుముందు టెట్ రాదు, dsc రాదు, ఈ చెప్పింది నమ్మొద్దు అని ఇంకా సైకో గాళ్ళు కామెంట్ పెడుతున్నారు. వాళ్ళు సైకో గాళ్ళు వాళ్ళు వాళ్ళ సైకో గాళ్ళు అనాలా, వాళ్ళు స్టూడెంట్స్ కాదు, డిఏ dsc ప్రిపేర్ వాళ్ళే కాదు, మన ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళు. మన మన కోచింగ్ సెంటర్ కూడా ఆపోజిట్ కాదు, కోచింగ్ సెంటర్ కూడా నాకు అనుకూలం, వారు మన బుక్సే ఫాలో అవుతారు. ఎక్కడ ఏ కోచింగ్ సెంటర్ కూడా బ్లేమ్ చేయొద్దు. ఒక పబ్లికేషన్ వాడు ఆ విధంగా ప్రతి దాంట్లో ఎవరైతే ఎదుగుతున్నారో ఆ విధంగా కామెంట్ చేస్తారన్నమాట. మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తారు, కామెంట్ చేస్తున్నారు. కాబట్టి అలాంటి నమ్మొద్దు, మీరు అలాంటివి నమ్మొద్దు. మీకు తథ్యం. టెట్ నోటిఫికేషన్ ఆల్రెడీ అనౌన్స్ చేశారు principal secretary. Principal secretary Kona Sasidhar గారు అనౌన్స్ చేశారంటే గవర్నమెంట్ ఆయనకి ఇస్తేనే కదా, లేకపోతే ఒక ఎంప్లాయ్, ఒక ఉద్యోగి గవర్నమెంట్ యొక్క పాలసీని ముందు అనౌన్స్ చేయరు చేయరు. గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాతే టెట్ ఉంటుంది, తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ప్రతి సంవత్సరం dsc ఉంటుందని చెప్పారనమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇంకా మీరు నమ్మారంటే, ఎవరైనా నమ్మారంటే, నెగిటివ్ ఆలోచనలు ఇలాంటివి పెంచుకున్నారంటే మీ అంత మూర్ఖులు, మీ అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరని అర్థం. Please remember this point. టెట్లో మంచి మార్కులు తెచ్చుకోండి, తెప్పించేటటువంటి బాధ్యత నాది. ఇప్పుడు హిస్టరీ జరుగుతుంది, హిస్టరీ జరుగుతుంది, హిస్టరీ క్లాసులు జరుగుతాయి. నెక్స్ట్ తెలుగు, జాగ్రఫీ ఇవన్నీ కూడా కంటిన్యూ జరుగుతుంది. మెంటర్షిప్ కూడా స్టార్ట్ చేస్తాము. ప్రతి రోజు సుమారు ఒక మూడు నాలుగు వందల మంది అభ్యర్థులు బుక్స్ తీసుకుంటున్నారు, వాటన్నింటిని కూడా సప్లై చేస్తున్నాము ప్రతిరోజు. ఇది కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా మీకు కేవలం ఇప్పుడు కూడా పదిహేను వందలకే వీడియోస్ని కంటిన్యూ చేస్తున్నాము. కాబట్టి ఈ పదిహేను వందల వీడియోస్ని కూడా మీరందరూ కూడా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా చాలా తక్కువ తక్కువ కాస్ట్కి అత్యధికమైనటువంటి ప్రయోజనాన్ని పొందే విధంగా మీకు ఏర్పాటు చేశాము. బుక్స్ ఇవన్నింటినీ ఏర్పాటు చేశాము. కాబట్టి వీటి అన్ని వీటన్నిటిని మీరు మీరు అందుకోవలసిందిగా కోరుతున్నాను కోరుతున్నాను. Thank you.